విజయవాడలో inews క్యాలెండర్ ను Aam Aadmi Party parliament incharge Kambampati Krishna ఆవిష్కరించారు. inews యాజమాన్యానికి, సిబ్బందికి కంభంపాటి శుభాకాంక్షలు తెలిపారు. ఇక inews ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ముందుంటుందని ఆయన తెలిపారు.
కృష్ణ, నేను ఆమ్ ఆద్మీ పార్టీ విజయవాడ పార్లమెంటరీ ఇన్ఛార్జిని. ఆమ్ ఆద్మీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కానీ విజయవాడలో కానీ అన్ని చోట్ల కూడా ఈసారి పోటీ చేయబోతున్నాము. ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఈ ఏవైతే ఇప్పుడున్న పార్టీలు ఉన్నాయో వైఎస్ఆర్సీపీ కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ కానీ ప్రజల్ని ప్రలోభాలకు గురి చేయడానికి, ప్రజల్ని ఏదో ఒక మాయ చేసి ప్రలోభాలకు గురి చేసి ఏదో ఒక ఆశ చూపించి ప్రజలందరినీ కూడా ఒక డైవర్ట్ చేసి ఏదో వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చేట్టుగా ఏదో ఒక కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, విజయవాడ ప్రజలకే కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఆమ్ ఆద్మీ పార్టీలు అంటే ఒక నీతి నిజాయితీ ఉన్న పార్టీ ఈసారి రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తుంది. ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీని కనుక ప్రజలు గెలిపిస్తే నీతివంతమైన పాలన అనేది ప్రజలకు కూడా మేము ఇస్తామని చెప్పేసి ఢిల్లీలో కానీ పంజాబ్లో కానీ ఏదైతే మేము పార్టీ అనుసరిస్తున్న విధానాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా తెస్తాము అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఒక్కసారి ఆలోచించండి ఓటేసేటప్పుడు. నా పేరు కంభంపాటి కృష్ణ, నేను ఆమ్ ఆద్మీ పార్టీ విజయవాడ పార్లమెంటరీ ఇన్ఛార్జిని. ఆమ్ ఆద్మీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కానీ విజయవాడలో కానీ అన్ని చోట్ల కూడా ఈసారి పోటీ చేయబోతున్నాము.